అసలు ap cm Chandrababu గారు అమరావతిలో కేసరపల్లిలోనే అంటే కేసరపల్లిలోనే ఎందుకు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని మనం చూసుకున్నట్లయితే, ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu ప్రమాణ స్వీకార వేదిక చర్చనీయాంశంగా అయింది. అమరావతిలోనే కాకుండా కేసరపల్లిలో ఎందుకు నిర్వహిస్తున్నారనేది ఆసక్తికరంగా మారింది. నవ్యాంధ్ర కళ రాజధానికి అంకురార్పణ చేసిన అమరావతి ప్రాంతంలో కాకుండా గన్నవరం సమీపంలో IT park వద్ద ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు చేయటంలోని అక్కడ అంతరార్థం గురించి అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. ఈ నెల 9వ తేదీన అమరావతి ప్రాంతంలో ప్రమాణ స్వీకారోత్సవం ఉంటుందని ప్రకటించిన నేతలు ఉన్న పలంగా తేదీలతో పాటు వేదికను కూడా మార్చేశారు. అయితే గన్నవరానికి కేవలం 1.5 కిలోమీటర్ల దూరంలో IT park 2006లో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే శ్రీకారం చుట్టారు. 2010లో ముఖ్యమంత్రి హోదాలో కొణిజేటి రోశయ్య మేధా టవర్స్ను ప్రారంభించారు. గత జగన్ ప్రభుత్వం IT park అభివృద్ధిపై సీతకన్ను వేయడంతో అక్కడ ఏర్పాటైన కొన్ని IT కంపెనీలు సైతం ఇతర ప్రాంతాలకైతే వెళ్ళిపోయాయి. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఏపీని IT హబ్గా మళ్లీ మార్చాలనే లక్ష్యంతో చంద్రబాబు ముందడుగు వేస్తున్నారు. IT వెలుగులను ప్రమాణ స్వీకారానికి వచ్చే ప్రముఖుల దృష్టికి తీసుకురావాలనే సంకల్పంతోనే అక్కడైతే వేదిక అయితే పెట్టారనమాట. అటు భద్రతా పరంగా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షా, ఇతర ప్రముఖులు హాజరు కానున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. అమరావతిలో సభ ఏర్పాటు చేస్తే అతిథులను గన్నవరం నుంచి అమరావతి ప్రాంతానికి తీసుకువెళ్లే క్రమంలో భద్రతాపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. దీనికి తోడు నాయకులు భారీ ఎత్తున ప్రజల సహకారం కూడా ఉండాలి. అందుకే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇవన్నిటికీ కూడా అన్నీ చూసుకున్నట్లయితే కేసరపల్లి అనేది అనుకూలంగా అంటే ఎయిర్పోర్ట్ దగ్గరలో, గన్నవరం దగ్గరలో అయితే అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రముఖులు రావడం కోసం, అదేవిధంగా అక్కడ IT park అయితే డెవలప్ అందరికీ తెలియడం కోసం ఈ విధంగా చేస్తున్నారన్నమాట. సో ఇది మాకు ఎవరైతే డెవలప్ చేయడం కోసమే ఈయన ఎలా చేస్తున్నారు అనుకుంటారో వారందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.